హ్మ్.
ఇది పెట్టింది. ఈ రెండు వందల ఇరవై గజాలది వచ్చినేమో డబుల్ బెడ్రూమ్ హౌస్, అది లక్ష ఇరవై వేలు.
హ్మ్. హ్మ్.
అది ఆ టైంలో వాళ్ళు పెట్టినటువంటి రేటు.
హ్మ్.
అప్పుడు కొన్నటువంటి వాళ్ళు కూడా వదిలేసుకున్నారు, ఎందుకంటే ఆ ఏరియా పాములు వస్తూ ఉండటం, మురికి నీళ్లు నిలబడిపోతూ ఉండటం, అదంతా.
హ్మ్. హ్మ్.
నేను కనీసం ఒక మూడు నాలుగు వందల సార్లు వార్తలు ఇచ్చి ఉంటా దాని మీద సిటీ కేబుల్ ఐదేళ్లలో.
హ్మ్. హ్మ్.
ప్రాబ్లం వచ్చినప్పుడు అలా పరిగెత్తుకెళ్ళడం, కరెంటు అది ఊరి చివరిన కరెంటు కాదు.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఇది ఎప్పుడుది తొంభై నాలుగు టైంలో నేను తొంభై ఆరు సిటీ కేబుల్లో జాయిన్ అయినప్పటి నుంచి ఇవాల్టికి ఆ ప్రాంతం ఇవాళ ఇవాల్టికి కూడా forty to fifty percent develop అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Forty to fifty percent ఏది ఇళ్ళు వచ్చినాయి, డెవలప్ అంటే ఇంకేం లే, ఇళ్ళు వచ్చినాయి, మధ్యతరగతి ఇళ్ళు.
హ్మ్. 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 అంటే దాదాపు నలభై ఏళ్ళా?
తొంభై నాలుగు తొంభై ఆరు తొంభై
ఆహా! తొంభై నాలుగు అంటే ముప్పై ఏళ్ళు. హ్మ్. అంతే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ముప్పై ఏళ్ళు.
అంతే, ముప్పై ఏళ్ళకి ఇప్పటికీ ఒక రూపం వస్తూ ఉంది.
హ్మ్. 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 ఓకే.
టిల్ నో బోల్డ్ అని ఇప్పుడు మా ఇంటి పక్కనే అటు ఖాళీ స్థలం ఇటు ఖాళీ స్థలం ఉంటుంది, మా సందులోనే ఇంకా ఏడెనిమిది ఉన్నాయి ఖాళీ స్థలాలు.
హ్మ్. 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 ఇంకా చాలా ఉన్నాయి ఖాళీ స్థలాలు కట్టాల్సినయి. హ్మ్.
కాబట్టి ఒక ప్రాంతం ఏది జనసంచారం అనేటువంటిది ఎప్పుడూ కూడా ఉపాధి అవకాశాలు బేస్ చేస్తుంది.
ఆ! జ అవును. హ్మ్. ఇంత టైం పడతది.
ఎందుకు లేదు ఇక్కడికి?
హ్మ్.
ఉద్యోగాలు, షాపులు, వ్యాపారాలన్నీ వన్ టౌన్ ఉన్నాయి, లేకపోతే బందర్ రోడ్డు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి ఈ మూలకు రావాలంటే పది పన్నెండు కిలోమీటర్లు ఏడ చేస్తాం?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ రోజున అటు ఏరియాలో అద్దెలు పెరిగినాయి కాబట్టి ఇక్కడికి వస్తున్నారు, లేకపోతే రారు ఇవాళకి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఎప్పుడైనా సరే ఊరు ఎక్స్పాన్షన్ అనేటువంటిది ఊహాజనితంగా రాదు.
హ్మ్.
క్యాపిటల్కి వచ్చేటప్పటికి తొందరగా ఎక్స్పాన్షన్ ఉంటుంది.
హ్మ్.
ఆ తొందర ఎక్స్పాన్షన్ ఎప్పుడంటే అక్కడ వసతి ఉన్నప్పుడు.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాదు నేను ఎన్నేళ్ళు ఉన్నాను, దాదాపు పది మూడు పదమూడు పన్నెండేళ్ళు ఉన్నా హైదరాబాద్.
హ్మ్. హ్మ్.
ఈ పది పదమూడేళ్లలో నాకు ఏడు పదేళ్ళు వేసుకోవాలి దగ్గర దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడేళ్ళు జెమినీలో ఉన్నప్పుడు ఉన్నా, ఎనిమిదేళ్ళు, తర్వాత మొన్న ప్రైమ్ నైన్లో ఉన్నప్పుడు ఓ మూడేళ్ళు ఉన్నట్టున్నా, మూడు నాలుగేళ్ళు, అందులో ఐదేళ్ళు చేశాం కదా దాదాపు.
హ్మ్. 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 హ్మ్.